శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి గారి జీవిత చరిత్ర. శ్రీహరి కలియుగమున జన్మించుట. శ్రీనివాసుడు ఆది మధ్యాంతము శ్రీహరి బ్రహ్మాండపుర వాసుడగు ప్రకృతాంబ పరిపూర్ణాచార్యులకు పుత్రుడై అవతరించవలెను. ప్రకృతాంబ పరిపూర్ణాచార్యులు విశ్వబ్రహ్మ శివులు. ఆ దంపతులు సంతానహీనులై మిక్కిలి చింతించుచుండిరి. అట్లుండగా ఒకనాడు ప్రకృతాంబ భర్తయగు పరిపూర్ణాచార్యులకు నమస్కరించి, ప్రాణవల్లభ, అపుత్ర సత్య అను వేదవాక్యమును మీకు తెలియకపోలేదు. కనుక మనము సంతానప్రాప్తికై తీర్థయాత్ర చేయుటకు మంచిదని నా అంతరాత్మ హెచ్చరించుచున్నది. కనుక మన మొక సంవత్సరము తీర్థయాత్ర చేయుట మంచిది అనగా ఆమె భర్త అందుకు సమ్మతించెను. ఆ దంపతులంట మంచి దినము నిర్ణయించుకొని శుభలగ్నమున ప్రయాణమై తీర్థయాత్ర చేయబోచురి. వారనేక దినంబులు పలు యాత్రలు చేయుచు పుణ్యతీర్థములు గ్రింకుచు పవిత్ర దినములు స్నానమాడుచు. వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర మహాపుణ్యక్షేత్రము కాశీక్షేత్రము చేరిరి. అచ్చట కొన్నాళ్ళుండగా ప్రకృతాంబ గర్భధారణ చిహ్నములు తట్టెను. అందుకామె సంతసించుచు ఆ సంగతి భర్తకెరిగింపగా అతడును సంతోషించెను. అచ్చటి నుంచి వారు ప్రయాణమై జన్మస్థానమునకు పోదామని వెళ్ళుచుండగా ఒకానొక అడవిలో నిర్జన ప్రదేశంబున ప్రకృతాంబకు ప్రసవవేదన ప్రారంభమై ఒక మగ శిశువును ప్రసవించెను. ప్రకృతాంబ శిశువును అత్రిమునికి అప్పగించుట. ఆ అడవులో అత్రి మహర్షి ఆశ్రయమును నెరవేర్చుకొని తపమాచరించుచు శిష్యులకు వేదసారంబు బోధించుచుండెను. ఆ మునీంద్రుడు స్నానార్థమై నదికేగెను. అతడు నదియొడ్డున సమీపంగానే అందుండిన మహావృక్షమున పత్రంబులపై శిశువును పరుండబెట్టుకొని ఒకానొక ధీరుడు దుఃఖించుచుండగా, తల్లీ, నీవెందుకే ఈ ఘోర అడవికి విచ్చేసితివి? నీ భర్త ఎవరు? అతడెచ్చటివాడు? ఆ శిశువు ఇంతకుమును జన్మించుటట్లున్నది? నీ సంగతులన్నియు నాకు విశదీకరింపుము అనెను. అందుకాయుత మునీంద్రా, నేను సంతానహీనురాలనై నా భర్తతో గూడ సంతానము బడయగోరి పుణ్యక్షేత్రము దర్శించుటకు, పుణ్యతీర్థము దర్శించుటకు, పుణ్యనదంబుల గ్రుంకించుటకు వచ్చితిని. కాశీక్షేత్రమున కొంతకాలము విశ్వేశ్వరుని సేవించగా వారి అనుగ్రహము గర్భము దాల్చితిని. నిజవాసంబుకేగుట మంచిదని సూపుచుండు ఇచ్చటికి వచ్చినప్పటికి నాకు ప్రసవవేదన ప్రారంభమై నాకు పురుష శిశువు జన్మించెను. ఆ శిశువు జన్మించగానే వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర ప్రభావమైన శిశువును అవతరించిన నా భర్త పరలోకమునకేగును. ధర్మాధిపతిలో కూడా మరణించవలసినది విధియైయున్నది కదా. నేనైనను ఆ శిశువుని వదలలేక ఏమి చేయుటకు దోపకున్నాను. మేము విశ్వబ్రాహ్మణులము. ఇదే నా శిశువును మీకు అప్పగించి మీ ఇష్టము అని సమీపంలోని నదిలో ప్రాణము త్యజించెను. వీరబోయాచార్య దంపతులు సంతాన ప్రాప్తికై గోవిందుని ప్రార్థించుట. నందికొండ సమీపమున నుండు పాపాగ్ని మఠమున విశ్వబ్రాహ్మణుడగు వీరబోయాచార్యుడు.